నమస్తే, నేను ప్రియా, dnews కు స్వాగతం. జాతీయ రహదారి చిన్నపసుమర్రు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మండల మహోత్సవంలో భాగంగా నవరోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామివారి ఉత్సవ మూర్తులను వాహనాలపై అలంకరింపచేశారు. బాజా భజంత్రీలతో ప్రారంభమైన నగరోత్సవ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ ప్రారంభించారు. ఈ నగర ఉత్సవ కార్యక్రమం పండరీపురం గాంధీపేట మెయిన్ రోడ్ మీదుగా సాగింది. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ షేక్ రాఫానీ, వ్యవసాయ market committee chairman Sheikh Karimulla, Janasena party నియోజకవర్గ సమన్వయకర్త రాజా రమేష్, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం, ఎస్ సుబ్బారెడ్డి, గుర్రం సాంబశివరావు, పసుమర్తి రామ్మూర్తి, తవ్వ చలపతిరావు, తవ్వ నాగమల్లేశ్వరరావు, నాగబర్ జగన్మోహన్ రావు, పెన్నా సాంబశివరావు, సత్యనారాయణ, సుబ్బారావు, కర్ణం అనిల్, శనగవరపు కిరణ్ సాయి, లక్ష్మీనారాయణ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అబ్బాయి నువ్వు ఇట్రా అమ్మ, నువ్వు ఇట్రా.
సుబ్రహ్మణ్యం.
ఒక్క నిమిషం. కండవాలు అందుకుంటే మన కమిటీ వాళ్ళకి కండవాలు.
One by one by one, one by one.
దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో స్వామివారితో పాటుగా విగ్రహాలు, అన్ని విగ్రహాలతోటి నగరోత్సవం జరుగుతోంది. సందర్భంగా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నగరోత్సవం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో భక్తులందరూ కూడా చాలా సంతోషంగా కార్తీక మాసం పూర్తయిన సందర్భంగా అందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరపడం, దేవుని యొక్క ఆశీస్సులతోటి చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా, అట్లాగనే రాష్ట్రం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా ఈ నగరోత్సవ కార్యక్రమాన్ని దేవస్థానం కమిటీ చేపట్టడం అనే దాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ కూడా ఈ సందర్భంగా అయ్యప్ప స్వామితో పాటుగా సకల దేవతల ఆశీస్సులు ఉండాలనేటువంటి కోరిక కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి నగరోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నటువంటి ఆలయ కమిటీ నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎక్కడైతే స్వామి సంచరిస్తాడో అక్కడ సకల సుఖ వైభోగవాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. అట్లాంటి నగరోత్సవ కార్యక్రమాన్ని అయ్యప్ప స్వామి ద్వారా మనమందరం కూడా తిలకించి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ఈ నగరానికి, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సుఖశాంతులు కలగజేయాలని ఆ అయ్యప్ప స్వామిని మనసా వాచా కర్మణా కోరుకుంటున్నాను.
శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే.
కమిటీ సందర్భ వాళ్ళ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి ఇంకా అందరూ దేవుళ్ళందరి విగ్రహాలు చిలకలూరుపేట పట్టణంలో ఊరేగిస్తూ అందరికీ తెలిసే విధంగా కార్యక్రమం చేసి మరి అయ్యప్ప స్వామి గుడికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించిన దేవస్థాన కమిటీ వారికి ఇంకా ఇంకా అనేక రకరకాలైన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది ఏమైనా ఆలోచన విధానాన్ని, శరీరాన్ని ఆలోచన ఇవన్నింటినీ కంట్రోల్ చేసే శక్తి భగవంతుడు జ్ఞానంలో ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం చేసేవారందరికీ మరి ఇంకా వారికి ఇంకా వారి ఆయుస్సు పెరగాలని, వారందరూ ఇదే విధంగా ఈ ప్రజాసేవలో దేవుళ్ళ సేవలో కార్యక్రమాలు ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన భారతదేశం హిందూ భారతదేశం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తుంటున్నారు, సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా మన ధర్మం మన కోసం మనం కాపాడుకోవాలా, అదేవిధంగా పరమతాలని పరధర్మాలను కూడా మనం గౌరవించుకోవాలా. సనాతన ధర్మం ముఖ్య లక్షణం మన మతాన్ని గౌరవించుకుంటూ పక్క మతాన్ని గౌరవించే క్రమంలో ఈరోజు కూటమి నాయకత్వంలో మన నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ కోసం కూడా ఈ రాష్ట్రంలో పాటుపడుతున్నారు. వారి నేతృత్వంలో హిందూ దేవాలయాలు పరిరక్షించుకుంటూ హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తామని ఈ సభముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.